హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Anil. Welcome to AR agriculture land Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ రోడ్ ఆనుకొని ఎకరం 15 గుంటల సైట్ వచ్చిందండి. ఎకరం 15 గుంటలు రోడ్ ఫేసింగ్. ఇక్కడ నుంచి వెళ్ళి మనకి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్. ఎకరం 15 గుంటలకు దాదాపుగా రోడ్ ఫేసింగ్ 200-250 ఫీట్ల వరకు వస్తుందండి. సైట్ వచ్చేసి కంప్లీట్గా రెడ్ సాయిల్ బాక్స్. సైట్ వచ్చేసి కంప్లీట్గా బాక్స్ లెక్క ఉంటుంది. కంప్లీట్గా రైట్ సైడ్ రెడ్ సాయిల్. మనకి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి. విలేజ్ టు విలేజ్ రోడ్డు మనకు బీటీ రోడ్ శాంక్షన్లో ఉంది. ఆ కార్నర్ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది అక్కడ దాకా. మనకు అక్కడ నిలబడ్డారు కదా, అక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇక్కడ దాకా రోడ్ ఫేసింగ్ వస్తుంది. సైట్ చాలా అంటే చాలా బాగుందండి. బాక్స్ లెక్క ఉంటుంది. ఎకరం 15 గుంటల సైటు. మనకు ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది. వాటర్ కూడా బాగానే ఉంటుంది. రీసెంట్గా ఇందులో వచ్చేసి మొక్కజొన్న వేశారు వాళ్ళు. క్రాప్ కట్ చేయగానే ఇట్లా మనము వాళ్ళు చిన్నగా దాంతో డస్ట్ లేకుండా ఉండడం వల్ల నిప్పెట్టారు వాళ్ళు. చుట్టూ కడిలేసి కలర్ వేసి ఉందండి. ఎవరికైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్, తోట గిట్లా పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం దీనికంటే మించిన సైట్ అయితే లేదండి. కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంది, బాక్స్ లెక్క ఉంది. మనకు అటు ఫామ్ హౌస్ కట్టుకోవడానికి హైట్లో ఉంటుంది. ఇక్కడ చిన్నగా ఫామ్ హౌస్ కట్టుకోవడానికి హైట్లో ఉంటుంది. కొంచెం వరి పొలము, కొంచెం బీడు అట్లాంటి కావాలనుకున్న కూడా. చుట్టూ పొలాలే ఉంటాయండి. చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో మన సైటు. మనకు సైట్కు అడ్వాంటేజెస్ ఏంటంటే రోడ్ ఫేసింగ్ 200-250 ఫీట్ల వరకు వస్తుంది ఎకరం 15 గుంటలకు. ఇది బోర్ అండి. ఇది బోరు రన్నింగ్లో ఉంది.
అక్కడి నుంచి ఇది అటు హద్దు. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి అక్కడి నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది ఇక్కడ దాకా. ఎకరం 15 గుంటలకు 200, 250 ఫీట్ల రోడ్ ఫేసింగ్తో వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది సైటు. సైటు ఈశాన్యం పెరిగి ఉంటుంది. ఈ రెండు మళ్ళు వరి పొలం వేశారండి వీళ్ళు. ఈ ముంగట మొక్కజొన్న వేసి క్రాప్ కట్ అయిపోయింది. అటు సైడ్ పొలాలే, చుట్టూ పొలాలే ఉంటాయి సైట్కు. ఆపోజిట్లో మొక్కజొన్నలు. చాలా మంచి నేచర్ కూడా చాలా బాగుంది. మనకు ఇక్కడ ఒక విలేజ్ వస్తుంది, ఇక్కడ ఒక మధ్యలో ఒక విలేజ్ వస్తుంది. రెండు విలేజ్ మధ్యలో ఉంటుంది. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక 15 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. 15-16 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. సాయిల్ పరంగా కానీ మనకు ఇక్కడ విలేజ్ వాతావరణం కానీ చాలా బాగుంటుంది. గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్కి చాలా అనుకూలమైన సైట్ అండి ఇది. ఇక్కడ ఒక విలేజ్, అక్కడ ఒక విలేజ్, రెండు విలేజ్ మధ్యలో విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ శాంక్షన్ అయ్యే రోడ్కి ఈస్ట్ ఫేసింగ్ తోటి హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి కేవలం 15-16 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సైట్కు ఎకరానికి 32 లక్షలు చెప్తున్నారండి. చాలా అంటే చాలా బాగుంది. అన్ని విధాలుగా అడ్వాంటేజెస్ ఉన్న సైట్ అండి ఇది. ఇక్కడ బోర్ ఉంది, బోర్ రన్నింగ్లో ఉంది. ఇక్కడ కొంచెం హైట్లో ఉంటుంది. మనం ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి, ఇదంతా తోట పెట్టుకోవడానికి మంచి అనుకూలమైన రెడ్ సాయిల్. వరి పొలం వేసుకోవచ్చు, తోట గిట్లా పెట్టుకోవచ్చు. సైట్ వచ్చేసి బాక్స్ లెక్క ఉంటుందండి. నాలుగు మూలలు బాక్స్ లెక్క ఉంటుంది సైటు. మన సైట్కి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. ఇది కూడా చూడొచ్చు, వాటర్ కూడా మనం. ప్రజెంట్ బోరు వేరే వాళ్ళు కౌలు చేస్తున్నారు, వాడుతున్నారు. మీరు వాటర్ కూడా చూడొచ్చు.